హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు ఒక ఎమోషనల్ డిఐవై అయితే చూపిస్తాను. ఎమోషనల్ ఎందుకంటే ఇది నా ఫేవరెట్ కప్పు పగిలిపోయింది. ఈ కప్ తీసుకొని ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయింది. చాలా ఇష్టంగా తీసుకున్నాను అప్పుడు, కానీ ఇప్పుడు పగిలిపోయింది. దీన్ని పడేయాలంటే నాకు అసలు మనసు రాలేదు. దీన్ని ఏదో ఒకటి చేసి గుర్తుగా అలాగే ఉంచుకుందామనేసి ఈ డిఐవై అయితే చేశాను. మీకు కూడా దేనికైనా కొంచెం ఉపయోగపడుతుందనేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఈ కప్ అయితే మొత్తం ఇలా పగిలిపోయింది. ఎలాగో నా దగ్గర సేమ్ కలర్ పెయింట్ ఉన్నింది, ఆ పెయింట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెయింట్ ని పగిలిపోయిన చోట వైట్ వైట్ గా కనిపిస్తుంది కదా కప్పు, ఆ చోట అయితే మొత్తం వేసేసుకుంటాను కలర్ కవర్ చేయడానికి. ఈ బ్లూ కలర్ వేసుకుంటే వైట్ కలర్ ప్యాచెస్ అనేవి కవర్ అయిపోతాయి. ఇలా మొత్తం వైట్ గా కనిపించే చోటంతా బ్లూ కలర్ తో కవర్ చేసేసుకున్నాను. మొత్తం పెయింట్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత డ్రై అవ్వడం కోసం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న కార్డ్బోర్డ్ ముక్క, అలాగే 2 కలర్స్ ఉలన్ అయితే తీసుకున్నాను. ఈ ఉలన్స్ రెండు కాంబినేషన్ బాగుంటుంది అనేసి ఈ 2 కలర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బేబీ పింక్ ఉలన్ ఉంది కదా, దీన్ని తీసుకొని కార్డ్బోర్డ్ కి నేను చూపిస్తున్న విధంగా ఒక 35 రౌండ్స్ అయితే చుట్టుకోవాలి. 30 రౌండ్స్ చుట్టుకున్నా ఓకే, బట్ 35 రౌండ్స్ అయితే కొంచెం చూడడానికి బాగా వస్తుంది అనమాట. ఇలా టోటల్ 35 రౌండ్స్ అయితే చుట్టేసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ ఉలన్ ఉంది కదా, ఆ ఉలన్ తీసుకొని సేమ్ పింక్ కలర్ ఉలన్ ఎలా అయితే చుట్టుకున్నామో అలానే 35 రౌండ్స్ ఒకటి, అలాగే 25 రౌండ్స్ అయితే ఒకటి చేసుకోవాలన్నమాట. రెండు వచ్చేసి 35 రౌండ్స్, అలాగే ఒకటి 25 రౌండ్స్ అయితే చుట్టుకోవాలి. కావాలనుకుంటే ఉలన్ 3 కలర్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్డ్బోర్డ్ నుంచి ఉలన్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మొత్తం మూడింటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత 25 రౌండ్స్ చుట్టు పెట్టుకున్నాం కదా, ఆ ఉలన్కి అయితే ఈ విధంగా మిడిల్లో ముడి వేసేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ గట్టిగా ముడి వేసేసుకోవాలి. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకొని మిగతా 2 ఉలన్స్ ఉన్నాయి కదా 35 35 రౌండ్స్వి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని నీట్గా ఇలా చేసుకొని ఇలా ప్లస్ లాగా పెట్టుకొని లాక్ చేసేసుకోవాలి. ప్రతిదీ అర్థమయ్యేలాగా నీట్గా స్లోగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా అయితే లాక్ చేసేసుకొని రెండు సైడ్లు ఉండే ఉలను ఒకటే లెంత్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా నీట్గా చేసేసుకున్న తర్వాత ఎల్లో కలర్ ఉలన్కి సేమ్ కలర్ థ్రెడ్ తీసుకొని ఉలన్ థ్రెడ్ ఇలా గట్టిగా లాక్ చేసేసుకొని ముడి వేసేసుకోవాలన్నమాట. గట్టిగా వేసేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఊడిపోయే ఛాన్స్ లేకుండా. ఇప్పుడు ఇలా ఎల్లో కలర్కి ఎలా అయితే థ్రెడ్ గట్టిగా లాక్ కట్టుకున్నానో సేమ్ అదే విధంగా పింక్ కలర్ కూడా ఇలా ముడి వేసేసుకోవాలి గట్టిగా. ఒక 3-4 సార్లు గట్టిగా వేసేసుకోండి, ఎటు లాగినా ఊడిపోకుండా. ఇలా అయితే రెండింటిని కట్టేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకోవాలి ఉలన్ని. ఇలా పెట్టుకున్న దానిపైన మనం 25 రౌండ్స్ చుట్టుకున్న ఉలన్ ఉంది కదా, దాన్ని ఇలా మిడిల్లో పెట్టేసుకొని ఏదైనా వేస్ట్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ కానీ లేదా వేరే ఏ పేపర్స్ అయినా కానీ, ఇలా ఒక చిన్న పీస్ తీసుకొని ఇలా గట్టిగా ఒక బాల్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఒక రౌండ్ షేప్ వచ్చే విధంగా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ బాల్ని అయితే ఇలా పెట్టేసి నెక్స్ట్ ఈ పింక్ కలర్ ఉలన్ వచ్చేసి ఈ విధంగా పైకి కవర్ చేసేసుకోవాలి. సేమ్ నేను చూపిస్తున్న దాన్ని ఫాలో అయిపోండి, మీరు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ఇది చేయడం కూడా ఏమంత కష్టం కాదు, ఈజీనే. పింక్ కలర్ని ఇలా కవర్ చేసుకొని 2 సైడ్స్ ఎల్లో ఉంది కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఆ సైడ్ ఈ సైడ్ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి సరి చూసుకోవాలి. మొత్తం అన్ని సైడ్స్ లోపల ఉండే బాల్ కవర్ అయిందా లేదా అని చూసుకొని మొత్తం కవర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బర్డ్ కి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఒక థ్రెడ్ తో గట్టిగా ముడి వేసేసుకోవాలి. చుట్టుకొని గట్టిగా కట్టేసుకోండి. వీడియో మీకు లాగ్ అనిపిస్తే ఏమనుకోకండి, అర్థం అవ్వాలనేసి కొంచెం నీట్ గా చెప్తున్నాను స్లోగా. చూడండి, కట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది కదా. దీనికి ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉండే థ్రెడ్స్ అన్ని ఒకటే లెంత్ వచ్చే విధంగా అయితే నీట్ గా కట్ చేసేసుకుంటున్నాను. ఎక్కువ కట్ చేసేసుకోవద్దు, మొత్తం లెంత్ ఒకటే విధంగా ఉండేలా చూసుకోవాలంతే. కొంచెం బ్యాక్ సైడ్ ఎక్కువ ఉంటేనే చూడడానికి అందంగా ఉంటుంది. నీట్ గా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కళ్ళు ఇంకా ముక్కు అయితే పెట్టేస్తున్నాను. మీకు ఇంకా ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది ఇదేంటో. అవును, ఇదొక చిన్న బుజ్జి పిట్ట. పిట్ట, పిచ్చుక, ప్యారెటా లేదా వేరే ఏమైనా మీరు ఏమనుకుంటే అది. నాకైతే బుజ్జి పిట్టే. దీనికి ఐస్ పెట్టడం కోసం మిరియాలైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ కలర్ పేపర్ ని ఇలా కట్ చేసుకొని అంటించేసుకుంటున్నాను. సేమ్ ముక్కు కూడా ఇలా పేపర్ నే కట్ చేసుకొని అంటించేసాను. ఫైనల్ గా మన బుజ్జి పిట్ట రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసిన కప్పుని తీసుకొని మళ్ళీ ఇలా వేస్ట్ న్యూస్ పేపర్ ఒకటి తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా చించుకుంటూ ఫోల్డ్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. అంటే నాకు ఎంత హైట్ లో అయితే కావాలో అంత హైట్ వచ్చే విధంగా ఇలా న్యూస్ పేపర్స్ అయితే వేసుకున్నాను. సగం వరకు అయితే సరిపోతుంది, అందుకనేసి సగం ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇలా హైట్ ని చూసుకొని ఎంతైతే న్యూస్ పేపర్ కావాలో అంతైతే పెట్టేసుకున్నాను. ఇలా హైట్ అడ్జస్ట్ చేసేసుకొని నేనైతే ఇక్కడ పూజకి యూస్ చేసే దూది అయితే తీసుకున్నాను. మీరు ఒకవేళ చేసుకోవాలనుకుంటే నార్మల్ దైనా ఓకే, ఇలా అయినా ఓకే. నా దగ్గర ప్రజెంట్ ఇదే ఉంది, అందుకనేసి ఇదే ఇలా పెట్టేసుకున్నాను. కప్పులో దూది మొత్తం నీట్ గా సెట్ చేసేసుకోవాలి. ఇక్కడ గమ్ ఏమి యూస్ చేయని అవసరం లేదు, ఊరికే సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే సెట్ చేసేసుకున్నాను. ఇంకేముంది, మన బుజ్జి పిట్టకి బుజ్జి గూడు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కప్పులోకి మన బుజ్జి పిట్టని కూర్చోబెట్టేసుకోవడమే. ఇలా అయితే సెట్ చేసేసుకున్నాను. రెండు బర్డ్స్ పెడదామని ట్రై చేశాను, కప్పు చిన్నగా ఉండేసరికి రెండు సరిపోలేదు, అంటే ప్లేస్ సరిపోలేదన్నమాట. అందుకనేసి సింగిల్ బర్డ్. ఇప్పుడు ఇటువంటి ఒక పల్చటి కార్డ్బోర్డ్ అయితే తీసుకొని ఇలా దీనికి ఫస్ట్ కప్ కి వేసాను కదా పెయింట్, ఆ పెయింట్ అయితే ఫిల్ చేసేసాను. దీన్ని కప్ కి ఇలా అయితే సెట్ చేసుకున్నాను ఒక బాస్కెట్ లా. అంతే, దీని ఫైనల్ లుక్ వచ్చేసి ఇదనమాట. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు పగిలిపోయిన కప్ అంటే ఎవరు నమ్మరనమాట, అలా ఉంది. ఇది పగిలిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో దీని ఫైనల్ లుక్ చూసిన తర్వాత అంతకంటే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏదో ఒకటి చేద్దాంలే అనేసి ఏమీ ఐడియా లేకుండా కూర్చున్నాను, కానీ ఫైనల్ రిజల్ట్ ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. ఫైనల్లీ నా బాధ మొత్తం పోయింది, పగిలిపోయింది అనేసి. దీన్ని అలాగే గుర్తుగా పెట్టేసుకుంటా. అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీకు ఈ డిఐ వేయాలనిపించిందో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలానే వీడియోని ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇటువంటి మంచి మంచి డిఐవైస్ ఇంకా చేసి చూపివ్వాలి కదా. So please do subscribe. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.